హాయ్ అండి, నోరూరించే నిమ్మకాయ నిల్వ పచ్చడి విలేజ్ స్టైల్లో టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని కొరకు ముందుగా నేను ఇక్కడ ఇరవై ఐదు నిమ్మకాయల్ని తీసుకొని శుభ్రంగా ఒక కాటన్ క్లాత్తో ఇలా తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత నేను చూపించే విధంగా కట్ చేసుకోవాలి. నిల్వ పచ్చడికి నిమ్మకాయని నిలువుగా కట్ చేసుకోవాలి. అడ్డంగా కట్ చేసుకున్నట్లయితే నిమ్మరసం ఎక్కువగా బయటికి వస్తుంది, అందువల్ల పులుపు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నిలువుగా కట్ చేసుకోవడం వల్ల రసం అనేది తక్కువగా వస్తుంది. సో అన్నీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు ఉప్పు వేసుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసి ఇలా కలుపుకొని మూత పెట్టి ఐదు రోజులు కానీ ఏడు రోజులు కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ లేకుంటే నార్మల్గా బయట కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం వల్ల ఉప్పు పసుపు ముక్కలకి బాగా పట్టి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. చూశారు కదా, ఇక్కడ నేను ఏడు రోజుల తర్వాత చూపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని హాఫ్ కేజీ ఆయిల్ వేసుకోవాలి. ఇరవై ఐదు నిమ్మకాయలకి హాఫ్ కేజీ వరకు ఆయిల్ పడుతుంది. ఆయిల్ బాగా వేడయ్యాక ఐదు నిమిషాలు చల్లారబెట్టుకొని హాఫ్ కప్పు ఎల్లిపాయలు, హాఫ్ కప్పు జీలకర్ర, పది ఎండుమిర్చి ముక్కలు వేసి దోరగా ఫ్రై చేసుకొని ఆయిల్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత రెండు కప్పుల కారం తీసుకున్నాను. నిమ్మకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి కారం ఎక్కువగా పడుతుంది. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక టీ స్పూన్ మెంతుల పౌడర్, మూడు స్పూన్ల ఉప్పు. ఇక్కడ నేను ఉప్పు లేని కారం వాడుతున్నాను కాబట్టి ఉప్పు ఎక్కువగా వేసుకున్నాను, మీరు చూసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఎల్లిపాయ పేస్ట్ వేసి కారం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకొని పోపు వేసుకున్న ఆయిల్ని పూర్తిగా చల్లారించి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ కారం అంతా ఇలా కలిసేలా కలుపుకొని ముందుగా ఊరబెట్టుకున్న నిమ్మకాయ ముక్కలు వేసి కారం ముక్కలకి బాగా కలిసేలా కలుపుకొని ఒక జాడీలో కానీ ఒక డబ్బాలో కానీ పెట్టుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే దాంట్లో నిల్వ పెట్టుకోవచ్చు. త్రీ డేస్ తర్వాత కానీ ఫైవ్ డేస్ తర్వాత కానీ చూసినట్లయితే ఆయిల్ పైకి తేలుతూ కమ్మని వాసనని వెదజల్లుతూ ఎంతో రుచిగా ఉండే నిమ్మకాయ నిల్వ పచ్చడి రెడీ. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.